Hi hello welcome back to Annapureddyramyasreevlogs. Hi my lovely subscribers and viewers. మీకోసం ఉప్పు తొక్కు అనే రెసిపీ మీకు తెలుసో తెలీదు, నా ఫేవరెట్ రెసిపీ మీకోసం నేను షేర్ చేస్తా చూడండి. చాలా సింపుల్, టేస్టీ అండ్ టేస్ట్ అయితే అదుర్సుకుంటుంది, చేసేదానికి మాత్రం సింపుల్గా ఉంటుంది. వీలైతే చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఓకేనా? ఈ ఉప్పు తొక్కు రెడీ చేసుకునే దానికోసమని మనము కొంచెం ఇండ్లల్లో చింత తొక్కు కానీ ఉప్పు తొక్కు కానీ ఉంటే కొద్దిగా తీసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ అయిన దానికోసం ఒక పదహైదు ఇరవై పచ్చిమిర్చి, అంటే ఒక రెండు మూడు టమాటాలు చిన్నటి తీసుకోండి. టమాటాలు లేకున్నప్పటికీ కూడా చాలా బాగుంటుంది ఉప్పు తొక్కు అనేది. ఇది ఆల్మోస్ట్ టమాటాలు లేకుండానే దంచుకునే దానికి ట్రై చేయండి. అంటే ఓన్లీ పచ్చిమిర్చి అంటే ఎర్రగడ్డలతో మాత్రమే ట్రై చేయండి, చాలా టేస్ట్ వస్తుంది బాగా. నేను టమాటాలు ఎందుకు వేస్తానంటే పిల్లలు కూడా తింటారనే ఉద్దేశంతో వేస్తా, కానీ నాకు మాత్రం ఓన్లీ పచ్చిమిర్చి ఎర్రగడ్డలతోనే పచ్చడి దంచుకోవడం చాలా ఇష్టం. తీసేసుకొని కొన్ని రోట్లు కొంచెం ఉప్పు వేసుకొని ఒక రెండు మూడు తెల్లవాయలు అనేటివి వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి. దాన్ని మంచిగా మెత్తగా రుబ్బేసుకోండి. అంటే కచ్చా పచ్చ మెత్త అంటే పేస్ట్ మాదిరి చేసేసుకోకు, కొంచెం కచ్చా పచ్చ టైప్లో చేసేసుకోండి. బాగా నోటికి అనేది టేస్ట్ బాగా తగులుతుంది. ఉప్పు తొక్కులో పచ్చిమిరపకాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది, అన్న అంత బాగా టేస్ట్ వస్తుంది కూడా. ఇంకోటి నాకు అన్నిటికన్నా ఫేవరెట్ చట్నీ కానీ లేకుంటే ఏదైనా ఒక కోటి కూరలు పెట్టేసి పక్కన ఉప్పు తొక్కు పెడితే మాత్రం ఎక్కువ నేను ఈ ఉప్పు తొక్కుకే ప్రిఫరెన్స్ ఇస్తాను. మాకెళ్ళి చింత తొక్కును ఉప్పు తొక్కు అని అంటారు, అందుకే మాటకు వస్తే నేను ఉప్పు తొక్కు అంటాను. మీకు అర్థం కాకపోవచ్చు. చింతకాయలతో పెట్టుకుంటాం కదా మనం, ఉప్పు పసుపు చింతకాయలు పచ్చి చింతకాయలు వేసి దంచుకొని మేమైతే సంవత్సరం అంతా అట్లనే ఉంచుకుంటాం. దాన్ని ఎప్పుడైనా ఇట్లా యూజ్ చేసుకుంటాం కొంచెం కొంచెం తీసుకొని మేము, అందుకే ఉప్పు తొక్కు అంటాం. అట్లా పచ్చిమిర్చిని కచ్చా పచ్చగా దంచేసుకున్న తర్వాత అందులో ఉప్పు తొక్కు అనేది వేసేసుకోండి, మనం ఎంత తీసుకుంటామో అంత. తర్వాత మనం తీసుకున్నటువంటి టమాటాలు కూడా వేసేసుకొని దంచుకున్న తర్వాత ఉప్పు తొక్కుతో పాటు దంచేసేసుకోండి మంచిగా మెత్తగా. అంటే మెత్తగా అంటే కచ్చా పచ్చగా దంచుకునే దానికి ట్రై చేయండి, టేస్ట్ బాగా తగులుతుంది నాలుకకు. తర్వాత మనం ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మెంతులు అనేటివి పచ్చిగానే దంచుకోండి. కొన్ని నేను చూపించలేదు కానీ వేసేసుకోండి కొన్ని మెంతులు, కొన్ని ఎక్కువ వేసుకోవద్దు ఎందుకంటే చేదు వస్తుంది మళ్ళీ. ఇది అది ఉప్పు మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది మనకు. తర్వాత అంతా తీసేసుకోండి రోట్లో నుంచి. అలా తీసుకున్న తర్వాత అసలు ఈ ఉప్పు తొక్కు అనేది వేడి వేడి అన్నంలో జలుబు చేసినప్పుడు కానీ ఫీవర్ వచ్చినప్పుడు కానీ తింటే మన నాలుకకి ఎలాంటి స్పర్శ అనిపించదు కదా, కొన్ని కొన్నిసార్లు టేస్ట్ అనిపించదు కదా. కానీ మనం ఎంత అన్నమైనా వద్దనుకున్నప్పటికీ కూడా ఇది చేసుకొని తిన్నప్పటికీ టేస్ట్ అమోఘం కాబట్టి ఎట్లయినా సరే నాకైతే తట్టి లేపేస్తా చెప్తాను. తర్వాత తిరువాతకు కావాల్సినవన్నీ తీసుకొని, తిరుగుమాత అంటే అదే పోపు అంటాం కదా, వాటి కోసం మనం ముందుగా నేను ఆయిల్ అనేది వేడి చేసేసుకొని అందుకోసం ఒక చిన్న ఆనియను, తర్వాత కొన్ని ఒక మనం తర్వాతలో వేసుకునే ఇంగ్రీడియంట్స్ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు కానీ చెప్తాను. తర్వాత గింజలు, కొన్ని మెంతులు, ఒట్టిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇంకా తెల్లవాయలు అంతే వేసేసుకోండి. అదేంది సోంపా ఏదో అంటారు కదా, అది వేసి ఉంటే వేసుకోండి, లేకుంటే ఏం లేదు. మా ఇంట్లో లేదు, నేను వేయలేదు. కానీ అది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది తిరగమాత పెట్టడం వల్ల. నూనె అనేది ఎక్కువ వేసుకునేదానికి ట్రై చేయండి, ఎందుకంటే నూనెలో ఇది బాగా మంచిగా మగ్గింది అనుకోండి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకోటి ఎక్కువ కాలం చెడిపోకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సరేనా? ఇదంతా మంచిగా తిరగమాత అనేది వేసేసుకొని అది బాగా వేగిన తర్వాత ఇది చట్నీ అనేది తర్వాత పెట్టేసుకోండి. కొద్దిసేపు అంటే కొంతమంది వేసేసి అప్పుడే తీసేస్తారు, అట్లా తీసేసుకోవాల్సిన అవసరం లేదు. అట్లనే ఉంచుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి. నాకైతే మగ్గితేనే చాలా బాగా ఇష్టం, ఎందుకంటే ఆ పోపు స్మెల్ అంతా పచ్చడికి పట్టేసి మంచిగా టేస్ట్ వస్తుంది. ఇంకొకటి ఇదంతా అలానే ఆరబెట్టేసి తర్వాత గిన్నెలోకి ఎక్కడైనా స్టోరేజ్ చేసుకుని అట్లా వేడివేడిగా చేసిన అనుకోండి కొంచెం బూజు పడుతుంది. ఇంతే, చాలా సింపుల్ వీడియో. ఇంకొకటి ఏంటంటే ఈ ఉప్పు తొక్కును మీ మీ చుట్టుపక్కల ప్రదేశాల్లో మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి చూసేవాళ్ళు. మేమైతే ఉప్పు తొక్కు అంటాము, ఇంకొంతమంది మాకెళ్ళి చింతకాయ పచ్చడి అంటారు. కానీ పచ్చడి అనేది వేరు నాకు తెలిసి, ఎందుకంటే చింతకాయలు పచ్చి పచ్చిగా ఉడకబెట్టేది, పచ్చిమిరపకాయలు టమాటాలు అవి వేయించేది, అట్లా వేరే రకంగా పచ్చడి చేస్తారు. ఇదైతే పచ్చడి అనం, కొంతమంది మాత్రం ఇదే చింతకాయ పచ్చడి అంటారు. మేము అది వేరేలాగా చేస్తాం, అది ఇంకొకసారి వీడియో కావాలంటే అది పెడతాను. దీన్ని మాత్రం ఉప్పు తొక్కనే అంటాము. మీకెళ్ళి ఎలా అంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకొకటి మీలో ఎంతమందికి ఈ చట్నీ తెలుసు, ఇంకోటి ఈ టేస్ట్ ఈ చట్నీ అనేది ఎంతమంది ఇళ్ళల్లో ఇంకా సంవత్సరానికి సరిపడంత ఉందో కామెంట్ చేసి నాకు చెప్పండి. ఇంకోటి సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఇప్పుడు దాకా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకి మాత్రం చాలా thanks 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 thanks. Skip చేసి చూసిన వాళ్ళకి కూడా thanks. వీలైతే నా ఛానల్లోకి వెళ్ళి పాత వీడియోలు కూడా చూడండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు అబ్బబ్బబ్బ, నేనైతే నిజంగా చాలా ఇష్టంగా తింటాను, నాకు చాలా ఇష్టం.